Welcome to Prema's cookery corner. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్ కారం మసాలా దోశ రెసిపీ తీసుకొచ్చాను. దీనికోసము మనము two cups rice, half cup urad dal, one spoon methi ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టాలండి. నానబెట్టి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ పిండి వేసుకొని ఓవర్ నైట్ మనము పులియబెట్టాలి. ఓవర్ నైట్ పులియబెట్టిన తర్వాత పిండి బాగా మృదువుగా వస్తుంది. వచ్చిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఇంగువ పొడి కొద్దిగా వేసుకోవాలి, వన్ స్పూన్ సా చక్కెర వేసుకోవాలి. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ప్యాన్ని చూడండి, ఈ విధంగా బాగా వేడిగా ఉండాలి. ప్యాన్ వేడి అయిన తర్వాత తర్వాత మీడియంలో పెట్టుకొని ఈ విధంగా దోశలు వేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వస్తుంది దోశలు. మనకు కావాలంటే కొద్దిగా అటుకులు కూడా వేసుకోవచ్చు. పిండి రుబ్బేటప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. నేనైతే గీ వేసుకుంటాను, కానీ ఇక్కడ ఆయిల్ వేసాను. చూడండి ఈ విధంగా బ్రౌన్ కలర్లో వస్తుంది, మంచి రంగులో వస్తుంది. చాలా స్మూతీగా ఉంటుందండి. బై the same time కొద్దిగా క్రిస్పీగా కూడా ఉంటుంది. తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను ఎన్నో రకాల దోశలు చేస్తూ ఉంటానండి. రాగి దోశ, సజ్జల దోశ, జొన్నల దోశ, అలాగే చిరుధాన్యాలు అన్నీ కలిపి చేయడము, ఇలా రకరకాలుగా చేస్తున్నాను. ఇది కారం చట్నీ కోసం అండి. వన్ ఆనియన్, ఒక నాలుగైదు ఎల్లిపాయలండి, కొద్దిగా సాల్ట్, ఇట్లా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, ఒక టూ టీ స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఉప్పు సరిపడా ఉందా లేదా చూసుకొని మరి కొద్దిగా కలుపుకోవాలి. అంత పచ్చిగానే అండి, నేనేం ఫ్రై చేయలేదు. రాయలసీమ టైం ఇలా అన్ని పచ్చివనే, పచ్చి కారమే ఎక్కువ తింటారు. కొద్దిగా ఆయిల్, రీఫైండ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. కలిపేసి ఈ విధంగా తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. రెండు దోశలు తినేవాళ్ళు మూడు నాలుగు తింటారు ఇలాంటి కారం చట్నీ ఉంటే. నేను కారం చట్నీతో పాటు పల్లీల చట్నీ మరియు పప్పుల చట్నీ కూడా చేస్తాను. ఈరోజు పప్పుల చట్నీ కూడా చేశాను, కారం చట్నీ తినని వాళ్ళ కోసము. చూడండి పప్పుల చట్నీ, కొబ్బరి కొబ్బరి వేసి పప్పుల చట్నీ. ఇది పునుగులు, పునుగులు కూడా కొద్దిగా చేశాను. ఇది మసాలా టీ అండి, సైడ్ డిష్ ఉండాల్సిందే masala tea. Thank you for watching అండి. ఇది మా అమ్మగారు, ఆమె రెసిపీసే నేను ఈ ఛానల్లో ఎక్కువగా చేస్తుంటాను. Thank you mummy, bye bye.